మహాభారత గాథలోని అనేక మహానుభావులలో భీష్ముడు ఒకరు. కానీ ఆయన జన్మకథ ఒక రహస్యమైన విషాద గాథ. గంగ తల్లి, శంతనుడి ప్రేమ, 8 మంది పిల్లల మరణం. ఏం జరిగింది? ఎందుకు గంగాదేవి తన సొంత సంతానాన్ని గంగలో సమర్పించింది? ఆ నిజాన్ని తెలుసుకోవడానికి మనం కాలాన్ని వెనక్కు తీసుకుని వెళ్ళాలి. నీవెవరైనా నువ్వు నా భార్య కావాల్సిందే అని శంతను చక్రవర్తి గంగాదేవితో ప్రేమగా అన్నాడు. ఆ సమయానికి గంగాదేవి మానవ రూపంలో అపూర్వమైన అందంతో అతని ముందు నిలబడి ఉంది. ఆమె అందాన్ని చూసిన క్షణం నుంచి శంతనురాజు మనసు పూర్తిగా ఆమెపై పడిపోయింది. తన రాజ్యం, తన సంపద, తన దగ్గర ఉన్న ప్రతీది, అవసరమైతే తన ప్రాణం కూడా ఆమె కోసం ఇస్తానని అనుకున్నాడు. అప్పుడు గంగాదేవి మృదువైన స్వరంతో చెప్పింది, ఓ రాజా, నేను నీ భార్యను అవుతాను. కానీ కొన్ని షరతులున్నాయి. నేనెవరో, ఎక్కడి నుండి వచ్చానో నువ్వు గాని నీ వారెవరైనా కానీ అడగకూడదు. నేను ఏది చేసినా అది మంచిదైనా చెడ్డదైనా నువ్వు అడ్డు చెప్పకూడదు. నాపై ఎప్పుడూ కోపం చూపకూడదు. నాకు నచ్చని మాటలు మాట్లాడకూడదు. ఈ షరతులు ఏవైనా నువ్వు ఉల్లంఘిస్తే వెంటనే నిన్ను వదిలి వెళ్ళిపోతాను. నీకు ఇది సమ్మతమేనా అని అడిగింది గంగ. ఆమె మాటలు, ఆమె అందం రెండూ కలిసి శంతను మనసును పూర్తిగా జయించాయి. అతను వెంటనే ఆమె షరతులకు అంగీకరించాడు. గంగాదేవి శంతనుడి భార్య అయ్యింది. ఆమె ఔదార్యం, మంచితనం, ఇంకా అతని మీద ఉన్న అపారమైన ప్రేమ, ఇవన్నీ శంతనుడి హృదయంలో గంగాదేవికి గాఢమైన స్థానమిచ్చాయి. ఇద్దరూ ఒకరికొకరు ఎంతో ప్రేమగా కాలం గమనించకుండా జీవిస్తున్నారు. అప్పుడే వారికి పిల్లలు పుట్టడం మొదలైంది. కానీ పుట్టిన వెంటనే గంగాదేవి ప్రతి బిడ్డను గంగానదిలో వేసేస్తుంది. తర్వాత ఏం జరగనట్టుగా నవ్వుతూ తిరిగి వచ్చేది. ఇది చూసి శంతనుడి హృదయం ముక్కలవుతున్నా ఆమెతో వివాహ సమయంలో ఇచ్చిన వాగ్దానం గుర్తుకు తెచ్చుకొని మౌనం వహించాడు. ఎవరో, ఎక్కడి నుండి వచ్చిందో, పిల్లలను ఎందుకు ఇలా చేస్తోందో అతని మనసు ప్రశ్నలు వేసినా నోట మాట రాలేదు. ఇలా 7 పిల్లలను ఆమె నదిలో పారేసింది. 8వ శిశువు పుట్టినప్పుడు అదే పని చేయబోతున్న క్షణంలో శంతనుడు ఇక తట్టుకోలేక అరిచాడు, ఆగు!
ఆ అమాయక పసికందులను చంపడం పాపం. ఇది ఎందుకు చేస్తున్నావు? గంగాదేవి కాసేపు నిశ్శబ్దంగా చూసి మృదువుగా ఇలా అంది. ఓ రాజా, నువ్వు ఇచ్చిన వాగ్దానం మర్చిపోయావు. ఇప్పుడు నీ మనసు పిల్లలపై బంధం పెంచుకుంది. ఇక నిన్ను వదిలి వెళ్తాను. ఈ బిడ్డను మాత్రం చంపను. కానీ వెళ్లే ముందు నిజం చెప్తాను. నేను దేవతలు మనుషులు పూజించే గంగనే. వశిష్ఠ మహర్షి శాపం వల్ల ఈ మానవ రూపంలోకి వచ్చి ఈ క్రూరమైన పని చేయాల్సి వచ్చింది. ఆ శాపం ప్రకారం 8 మంది దేవపుత్రులు మానవ గర్భంలో పుట్టవలసి వచ్చింది. నువ్వే వాళ్లకు తండ్రివి అయ్యావు. ఈ పుణ్యంతో నీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కానీ ఈ కనిష్ట కుమారుణ్ణి కొంతకాలం పెంచి నీకు తిరిగి ఇస్తాను. ఇలా చెప్పి ఆ శిశువుతో కలిసి గంగాదేవి ఆకాశంలో అదృశ్యమైంది. కాలం గడిచింది. ఆ బాలుడు తిరిగి వచ్చాడు. తర్వాత భీష్ముడుగా మహాభారతంలో చిరస్మరణీయుడయ్యాడు. అలా గంగాదేవి తన 8వ బిడ్డను పెంచి శంతనుడికి తిరిగి ఇచ్చింది. ఆ బాలుడు తర్వాత భీష్ముడిగా చరిత్రలో నిలిచిపోయాడు. మహాభారతం అనే అమరకావ్యంలో భీష్ముని ప్రవేశం ఇదే. ఇలాంటి మరిన్ని మహాభారత గాథలు త్వరలో మీ ముందుకు తీసుకువస్తాం. తప్పక చూడండి, వినండి, పంచండి. జై హింద్.